Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే
ఈరోజు వచ్చిందను మంగళవారము 21వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500 అయితే టాప్ ధర పోతుంది. ఈ తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ 500 అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, వానలకి మచ్చలు ఎక్కువగా రావటం వల్ల కాయ గుజ్జుకాయలు అయితే అసలు తేబాకండి ఫ్రెండ్స్, అస్సలు తీసుకోవట్లేదు మార్కెట్లో అనమాట. మీరు తెచ్చిన ఛార్జెస్ కూడా గిట్టుబాటు అవ్వవు అనమాట. అలాగే మచ్చ లేకుండా నీట్గా వర్షానికి తడవకంటే కనుక క్వాలిటీ ఉంటే ధరలు అయితే కనుక పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.